ఆనపకాయ కూర టమాటా కాంబినేషన్తో. ఆనపకాయ కూరకి ముందరగా లేతగా ఉన్న ఆనపకాయని చూసుకోవాలి. ఇది సగం ఆనపకాయని తీసుకున్నాను. ఒక సగం ఆనపకాయని ఇలాగా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్కు తీసేసి ముక్కలు చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలు బాగా మంచిగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. తయారు చేసే విధానం, ముందరగా ఆనపకాయ ముక్కల్ని మనం ఉడికించుకోవాలి కొద్దిగా కాసేపు. లేత ముక్క లేతకాయే కదా, తొందరగానే ఉడుకుతుంది, ఉడికించుకోవాలి. ఆనపకాయ ముక్కలు ఉడికేలాగా మనం కూరకు పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక్క మిరపకాయల ముక్కలు చేసి వేసుకుంటున్నా, ఒక చిటికెడు ఇంగువ. పోపు వేగింది. ఇందులో ముందరగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కొద్దిగా మగ్గించుకోవాలి. కొద్దిగా మూత పెడితే తొందరగా మగ్గుతాయి. మూత పెట్టి మగ్గిస్తాను. టమాటా ముక్కలు మగ్గాయి బాగానే, పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు మనం ముందరగా ఉడకబెట్టుకున్న ఆనపకాయ ముక్కలు బాగా ఉడికాయి. ఇవి కూడాను ఇవి కూడా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు చేసి వేస్తున్నాను. దీనికి ఎక్కువ కారం పట్టదు, ఎందుకంటే ఇది ఆనపకాయ కూర కదా, కారం తక్కువ పడుతుంది. ఇంక వేరే కారం అక్కర్లేదు. ఇంకా మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే అప్పుడు కారం వేసుకోవాలి, లేకపోతే నార్మల్గా అయితే కారం అవసరం ఉండదు. కూరకి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని మెత్త గుజ్జు తీసి పెట్టాను, మెత్తగా రసం తీసి ఇలాగా ఈ రసం కూడా ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక రెండు స్పూన్లు ఆవపొడి వేస్తున్నాను. ఆవపొడి వేసుకుంటే ఆనపకాయ కూరకి చాలా ఘాటుగా ఉండి ఈ ఆవపొడి చాలా రుచిగా ఉంటుంది. అసలు తింటే వదలరు ఆవపొడితో కూర. ఆవపొడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. కూర మగ్గుతుంది, ఆవు పొడి అంతా కూరకు పట్టి మంచి వాసన వస్తుంది. కూర బాగా మగ్గుతోంది, రెడీ అయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి మనం. దీని మీద కొద్దిగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇది కూడా వేసుకుంటే మనం ఆవఘాటుతో ఈ కూర చాలా గుమగుమలాడుతూ ఉంటుంది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు కూరని. కూర రెడీ అయిపోయింది. ఆవు పెట్టి ఆనపకాయ కూర రెడీ అయింది. మంచి గుమగుమలాడుతూ ఆవఘాటుతో చాలా రుచిగా ఉంటుంది. అసలు తింటే వదిలిపెట్టరు ఈ ఆనపకాయ కూర, అంత బాగుంటుంది. ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే రోటీలోకి కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.